హాయ్ అండి, welcome back to our channel. నేను మీ శైలు. నేను ఈరోజు లంచ్ బాక్స్లోకి రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి. ఈ స్టైల్లో రొయ్యల బిర్యానీ చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మార్నింగ్ హడావిడి లేకుండా ఓన్లీ 10 మినిట్స్లో మనం అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ చూసేద్దాం. నేనైతే ఒక పావు కేజీ రొయ్యలు తీసుకున్నాను. ఉప్పు పసుపు వేసి 3 to 4 times అయితే బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసిన రొయ్యల్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీ పిల్లలు తినే స్పైసెస్ని బట్టి కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, రొయ్యలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని ఇదంతా కూడా ఉప్పు కారం మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా ముందు రోజు నైటే మనం మ్యాగ్నేట్ చేసుకోవడం వల్ల మార్నింగ్ అయితే త్వరగా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అలాగే మ్యాగ్నేట్ చేసి ఉండడం వల్ల రొయ్యలకి మసాలా అంతా బాగా పట్టి త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ముందు రోజు నైటే ఇలా ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ అయితే హడావిడి లేకుండా త్వరగా కుక్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పావు కేజీకి పావు కేజీ రైస్ అయితే తీసుకుంటున్నాను. దీన్ని మనం వాటర్ వేసి నానబెట్టిన అవసరం లేదండి, పక్కన పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను హోల్ గరం మసాలా వేసానండి, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. 2 యాలకులు, 4 లవంగ మొగ్గలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు షాజీరా కూడా వేసాను. మీకు నచ్చితే షాజీరా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకున్న రొయ్యలను కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్లో బాగా రొయ్యలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్లోనే మనకి మ్యాగ్నేట్ చేసి ఉంచడం వల్ల రొయ్యలు అయితే త్వరగా కుక్ అయిపోతాయి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం తీసుకున్న రైస్ని ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. 2 మినిట్స్కి అయితే రొయ్యలు బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి తేలింది కదా. ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకొని కొంచెం వాటర్ ఉన్నా సరే ఒక 1 మినిట్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, రొయ్యలన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇలా రొయ్యలన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం వాష్ చేసుకున్న పెట్టుకున్న బియ్యాన్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఈ బియ్యం అయితే ఇలా ఫ్రాన్స్లో వేసి ఇంకొక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి రైస్కి అయితే ఫ్రాన్స్ ఫ్లేవర్ అంతా కూడా, రొయ్యల ఫ్లేవర్ అంతా బాగా పడుతుందండి. ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి ఈ రైస్ని అయితే ఆయిల్ ఫ్రాన్స్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల ఫ్లేవర్ అంతా కూడా రైస్కి అయితే బాగా పడుతుందండి ఇలా ఫ్రై చేయడం వల్ల. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి మనం. ఓన్లీ ఫ్రాన్స్కి మాత్రమే సాల్ట్ వేసాం కదండి, ఇక్కడ రైస్కి కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అంతా ఈవెన్గా కలుపుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని, నేనైతే పావు కేజీ రైస్ తీసుకున్నాను కదండి. చిన్న గ్లాస్తో 2 గ్లాసులు తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ చొప్పున వాటర్ అయితే తీసుకుంటున్నాను. 3 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. ఆల్రెడీ ఫ్రాన్స్లో వేసాం కాబట్టి ఎక్కువ సాల్ట్ పట్టదు, చూసుకుని వేసుకోవాలి. 3 గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి అంతా ఈవెన్గా బాగా కలుపుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ అయితే రప్పించుకోవాలండి. హై ఫ్లేమ్లో 2 విజిల్స్, అలాగే ఒక 2 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఓన్లీ 10 మినిట్స్లో అయితే మనకి లంచ్ బాక్స్కి ఫ్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది.
చూసారు కదా, 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు 1 మినిట్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఆనియన్ రైతా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక కప్పు పెరుగుకి హాఫ్ ఆనియన్ అయితే సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఆనియన్ రైతా అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు స్పైసీ తినేవాళ్ళైతే పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. నేను బిర్యానీ అయితే కొంచెం ఘాటుగానే ఉంటుంది కదా, అందుకని ఆనియన్ రైతా అయితే సాఫ్ట్గానే చేస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లో కాబట్టి ఆనియన్ రైతా సాఫ్ట్గా ఉంటేనే పిల్లలు తినగలుగుతారండి. అందువల్ల నేను పచ్చిమిర్చి అయితే యాడ్ చేయలేదు. ఇప్పుడు బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎయిర్ అంతా వెళ్ళిన తర్వాత మూత తీసుకుని చూసుకుంటే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఎంత సింపుల్గా ఓన్లీ 10 మినిట్స్లో మనం పొడి పొడిలాడుతూ ప్రాన్స్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకుందామండి. చూసారు కదా, పొడి పొడిలాడుతూ వచ్చింది. మనం బియ్యం నానబెట్టిన అవసరం లేదండి. ఇలా అప్పటికప్పుడు వాష్ చేసి వేసుకున్నా సరే రైస్ బిర్యానీ అయితే బాగా వస్తుంది. ఇప్పుడు నేనైతే లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. నాది హాట్ క్యారేజీ అండి, అందువల్ల డైరెక్ట్గా వేడిగా ఉన్న ఇబ్బంది ఏం లేదు కాబట్టి నేను వెంటనే సర్వ్ చేసేస్తున్నాను. మీది స్టీల్ క్యారేజీ అయితే కనుక కొంచెం చల్లారిన తర్వాత అయితే క్యారేజీలో పెట్టుకోవాలండి. ఇలా బిర్యానీ అలాగే ఒక బాక్స్లో ఆనియన్ రైతా అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇలా సింపుల్గా మార్నింగ్ హడావిడి లేకుండా 10 మినిట్స్లో ప్రాన్స్ బిర్యానీ రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.